నమస్తే అండి, నేను ratnapilla. బ్రహ్మాస్త్రం అనేది పురాణాల్లో అత్యంత శక్తివంతమైన ఒక ఆయుధంగా చెప్తారు. కానీ ఇప్పుడున్న ఈ బ్రహ్మోస్ అనే మిసైల్ భారతదేశం యొక్క ఆధునిక బ్రహ్మాస్త్రంగా చెప్తున్నారు. సో ఈ బ్రహ్మోస్ను భారతదేశం దగ్గరున్న వజ్రాయుధం అని చెప్పుకోవచ్చు. ఆయుధ శక్తిలో తనకు తిరుగులేదు అని నిరూపించుకుంది ఈ అస్త్రం. సో భారత్ శత్రువుల గుండెల్లో వణుకుని పుట్టించింది అని చెప్పొచ్చు. శత్రు లక్ష్యాలను అత్యంత ఖచ్చితంగా మరియు వేగంగా ధ్వంసం చేయగలదు ఈ మిసైల్. శత్రువుల గుండెల్లో రైలు పరిగెత్తించింది అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. దీని వెనుక ఈ బ్రహ్మోస్ మిసైల్ భారతదేశం యొక్క రక్షణ సామర్థ్యాల్ని పెంచడంలో కీలకమైన పాత్రని పోషించింది. ఇది దేశీయంగా అభివృద్ధి చేయబడిన అత్యాధునికమైన సాంకేతికతో తయారు చేయబడింది. భవిష్యత్తులో మరింత శక్తివంతమైన వెయ్యి రెట్ల వేగంతో ముందుకు సాగుతుంది అని చెప్పడంలో సందేహపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. భారత బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్ మిసైల్స్ కోసం క్యూ కడుతున్నారు. డజను పైగా దేశాలు ఉన్నాయంట. అందులోనూ ఏడు ఇస్లామిక్ దేశాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటే మినార్ల నుంచి మిసైల్స్ లోపలికి దిగాయి. వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మిసైల్స్ అంత ఖచ్చితంగా ఎలా దిగిందో నిపుణులకి కూడా అంతుపట్టట్లేదు. అమెరికా జీపీఎస్ అలాగే రష్యా కన్నా భారతీయుల వద్ద ఖచ్చితత్వం కలిగిన టెక్నాలజీ ఉంటే తప్పించి ఇది సాధ్యం కాదు అని నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. దీన్నే అంటాం కదా గురి చూసి కొట్టడం అని. దీని గురించి, ఈ మిసైల్ గురించి కొన్ని వివరాల్ని చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు మే పదిన భారతదేశం ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్పై బ్రహ్మోస్ మిసైల్ని ప్రయోగించింది. అయితే ఈ మిసైళ్లను సుఖోయ్ థర్టీ ఎంకేఐ విమానం నుంచి ప్రయోగించబడింది. అలాగే పాకిస్తాన్ యొక్క కీలక వైమానిక స్థావరాల్నే లక్ష్యంగా చేసుకుంది. సో ఈ చర్య భారతదేశం యొక్క సాంకేతిక సాంకేతికతను కావచ్చు, సామర్థ్యాన్ని కావచ్చు, ఊహాత్మక వ్యూహాత్మక శక్తిని కావచ్చు, ఇదన్నీ ఇవన్నీ కూడా అది ప్రదర్శించింది అని చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదకొండున ఉత్తరప్రదేశ్ లక్నోలో కొత్త బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కేంద్రం ద్వారానే తక్కువ బరువు కలిగి అలాగే బ్రహ్మోస్ మిసైల్ను ఉత్పత్తి చేయడం ద్వారా కూడా భారతదేశం యొక్క ఆత్మ నిర్భతను కావచ్చు, ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా కావచ్చు, బలోపేతం చేసే విధంగా ముందుకెళ్ళింది. సైనిక శక్తి గణనీయంగా పెంచింది. దేశ రక్షణలో కీలకమైన పాత్ర పోషించింది ఈ మిసైల్. అలాగే ప్రధాని మోదీ ఆయన చెప్పిన మాటల ప్రకారం ఆపరేషన్ సింధూర్ భారతదేశం యొక్క ఉగ్రవాదానికి ప్రతిస్పందనలో భాగంగా కొత్త ప్రామాణికంగా నిలిచింది అని ఆయన చెప్పారు. ఇది భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది అని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం చూసాం. పాకిస్తాన్కి ఇది ఒక హెచ్చరిక. అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడంపై ఇలాగే కొనసాగితే భారత్ మరింత కఠినంగా ప్రతిస్పందన ఉంటుంది అని ప్రధాని మోదీ చాలా గట్టిగా హెచ్చరించడం కూడా మనం చూసాం. అలాగే భవిష్యత్ ప్రణాళికలు చూసుకున్నట్లయితే భారత ప్రధాని మోదీ భవిష్యత్తులో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవాలి అని ఆయన చెప్పడం చూసాం. అలాగే అంతేకాకుండా స్వదేశీ ఆయుధాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే దేశీయ రక్షణకి అలాగే పరిశ్రమలకి బలోపేతం చెయ్యాలి అని లక్ష్యంగా ఆయన పెట్టుకోవడము, అలాగే దాని గురించి చెప్పడం కూడా మనం చూసాం. అయితే ఈ పరిణామాలు భారతదేశం యొక్క రక్షణ వ్యూహాలలో మార్పుని సూచిస్తాయి అని చెప్పుకోవచ్చు.